Hi friends, welcome back to my channel. Yesterday group 1కి సంబంధించిన అంశాలకు సంబంధించి లాస్ట్ రోజు మరి ఆఫ్టర్ లంచ్ సెషన్కి సంబంధించి అందరూ న్యాయవాదులకు సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ వినడం జరిగింది. ఒక రచనారెడ్డి గారికి సంబంధించిన వాదనలను మనము ఇంకా ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో మనము ఇంకా కవర్ చేయలేదు. ఈ వీడియోలో రచనారెడ్డి గారు తన యొక్క ఫైనల్ ఆర్గ్యుమెంట్లో ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు చూస్తున్నారు కానీ దయచేసి సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎన్నో అంశాలు కవర్ కావడం జరిగింది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రచనారెడ్డి గారు తన వాదనలను ప్రారంభించగా న్యాయమూర్తి గారు ముందుగా they are saying that all writ petitions are not maintainable, there is no hall tickets, there is no marks, etcetera etcetera అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగా రచనారెడ్డి గారు I have included para number, page number with affidavit as well as in my written submission. ఇక్కడ విత్ అనకుండా విచ్ అని వచ్చింది, దయచేసి చూడండి. ఇక నెక్స్ట్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ సంబంధించి తన యొక్క ఆర్గ్యుమెంట్స్ ప్రారంభించడం జరిగింది. My lord, my entire submission is on the fact and causation theory. My entire submission అనేది fact and cause and theory. ఏ విధంగా కారణం జరిగింది, ఏ విధంగా ఫలితము జరిగింది అనేది ఆ థియరీ మీద ఆధారపడి ఉంటుందని ఎక్స్ప్లెనేషన్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కమిషన్ అత్యంత పకడ్బందీగా ఎవాల్యుయేషన్ జరిపామని గొప్పలు చెబుతోంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్ జరిపామని, చీఫ్ ఎగ్జామినర్ ఆధ్వర్యంలో బండిల్ ఎట్సెట్రా ఎట్సెట్రా ఇట్లా ఎన్నో గొప్పలు చెప్తుంది. కానీ ఇప్పటికీ మెయిన్స్ ఎగ్జామ్ను ఎందరు రాశారో ఖచ్చితమైనటువంటి ఫైనల్ ఫిగర్ ఇప్పటికి కూడా చెప్పలేకపోతుంది. That is 21,085 or 21,110. Commission ప్రకారము మిగతా రాష్ట్రాలు కూడా second and third evaluation follow అవుతున్నామని చెబుతున్నారు. కానీ మన పక్క రాష్ట్రమైనటువంటి ఏపీలో ఫాలో అవుతుందని చెబుతుంది. మరి పక్క రాష్ట్రంలో అక్రమాలు జరిగాయని గ్రూప్ 1 సెలక్షన్ను క్యాన్సిల్ చేశారు. అక్కడ ఎవాల్యుయేషన్ను ప్లంబర్లు, హౌస్ వైఫ్స్, అన్ఎంప్లాయిడ్ యూత్ ఒక రిసార్ట్లో దిద్దడం జరిగింది. మరి కమిషన్ థర్డ్ ఎవాల్యుయేషన్కి 5,558 ఆన్సర్ షీట్స్ వెళ్ళాయని చెబుతోంది. That is the percentage of 3.67%. ఈ పర్సంటేజ్ కమిషన్కి ముందే ఎలా తెలిసిందని ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక గ్రూప్ 1 లాంటి అత్యంత పోటీ కలిగినటువంటి పరీక్షలో థర్డ్ ఎవాల్యుయేషన్లో ఆ ఎవాల్యుయేటర్కి సంబంధించి మార్క్స్ బబుల్ చేయడానికి ఎలాంటి బబ్లింగ్ కానీ బార్ కోడ్ కానీ లేకుండా మాన్యువల్గా మార్కులు వేయడం ఎంతవరకు ట్రాన్స్పరెంట్ మేనర్లో జరిగిందని మనం అనుకోవచ్చని, మరి అది అక్కడ ట్రాన్స్పరెన్సీ ఏ విధంగా ఉంది, థర్డ్ ఎవాల్యుయేషన్కు బబ్లింగ్ కానీ బార్ కోడ్ కానీ లేకపోవడం వల్ల అక్కడ ట్రాన్స్పరెన్సీ పూర్తిగా మిస్ అయిందని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ బయోమెట్రిక్ సంబంధించిన అంశానికి వచ్చింది. ఎగ్జామినేషన్ సెంటర్లలో ఇంటర్నెట్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల బయోమెట్రిక్ సంబంధించిన రియల్ టైం డేటా లభించలేదు. కావున రియల్ టైం డేటా లభించలేదని కమిషన్ చెబుతోంది. కానీ వారి కౌంటర్ అఫిడవిట్లోనే సీసీటీవీలు ఇంటర్నెట్ ఫెసిలిటీతో కనెక్ట్ చేయబడినవని చెబుతున్నారు. ఇలా కమిషన్ పొంతనలేని సమాధానాలు చెబుతోంది. ఇక బయోమెట్రిక్ నుంచి రియల్ టైం డేటా లభించలేదు కావున అటెండెన్స్ మాన్యువల్గా అంటే చీఫ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ నుంచి చీఫ్ ఎగ్జామినర్, చీఫ్ సూపరింటెండెంట్లు ఇచ్చినటువంటి డేటాను బేస్ చేసుకుని అటెండెన్స్ను ఫైనల్ డే రోజు డిక్లేర్ చేయడం జరిగిందని కమిషన్ చెబుతుంది. But that is a non systematic. అందువల్ల నంబర్స్లో ఇప్పుడు అంటే ఈ మాన్యువల్గా తీసుకున్న డేటా అనేది నాన్ సిస్టమేటిక్. సో అందులో నెంబర్స్లో తేడా వచ్చింది. ఇప్పుడు అక్టోబర్ 27న ఫైనల్ డే, ఫైనల్ ఎగ్జామ్ రోజున 21,093 అని, తర్వాత మార్చి 3న జిఆర్ఎల్లో 21,085 అని రెండు రకాలుగా రావడం జరిగింది. ఆ తర్వాత 20,161 అని, చివరిగా ఇప్పుడు కోర్టుకు 21,110 అని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇక్కడ 21,085 that means అది జిఆర్ఎల్ వచ్చిన ఫిగర్. 21,085కి 21,110కి మధ్య 25 డిఫరెన్సియేషన్ ఉంది. ఇప్పుడు వారు ఇచ్చినటువంటి 21,110లో కూడా టోటల్ ఫిగరు మళ్ళీ 21,085 వస్తుందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక 25 మెంబర్స్ ఆల్రెడీ మెయిన్స్ రాయడం జరిగింది. మరి వారికి సంబంధించిన ఐడెంటిఫికేషన్, వారు ఎవరు, వారి డీటెయిల్స్, వారి నంబర్స్ ఏవి, ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ లేదు. వారి డేటాలో 25 క్యాండిడేట్స్ మిస్సింగ్. ఇక డబుల్ హాల్ టికెట్లకు సంబంధించిన అంశాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. కమిషన్ ప్రకారము మెయిన్స్కి సపరేట్గా హాల్ టికెట్లు అనేవి administrative convenience purpose separate hall టికెట్లు తయారు చేసి వాటిని ర్యాండమైజేషన్ చేశాము. ఆ తర్వాత ఉమెన్ పీడబ్ల్యూడి వారిగా సెగ్రిగేషన్ చేశామని కమిషన్ చెబుతోంది. కానీ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి సెలెక్ట్ అయిన వారు వేరువేరు హాల్ టికెట్లు, ఎందుకంటే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు సీరియల్గా ఏం సెలెక్ట్ కారు, మెయిన్ వేరు వేరు డిఫరెంట్ డిఫరెంట్ హాల్ టికెట్ల నుంచి సెలెక్ట్ అవుతారు. It means serial నెంబర్గా సెలెక్ట్ కావని దాని అర్థం. అయితే అవి అంతకుముందే ఇప్పుడు సీరియల్గా కాలేదు కాబట్టి అవి అంతకుముందే ర్యాండమైజేషన్ చేయబడే ఉంటాయి. మళ్ళీ వాటిని తిరిగి ర్యాండమైజేషన్ చేయడము, సెగ్రిగేషన్ చేయడము, క్లస్టరింగ్ చేయడము ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది? కమిషన్ చెబుతున్న వివరణ అసలు వింతగా ఉంది. డబుల్ హాల్ టికెట్ అనేది the first blind thing అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత కమిషన్ పదే పదే ఇతర రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఇది ఫాలో అయ్యాయి, వాళ్ళ ప్రకారం ఫాలో అయ్యాం, వీళ్ళ రకం వీళ్ళ విధంగా ఫాలో అయ్యామని చెబుతోంది. మరి ఇక్కడ ఇతర రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఎక్కడ కూడా ప్రిలిమ్స్కి మెయిన్స్కి వేర్వేరు హాల్ టికెట్లు ఎక్కడ కూడా ఇవ్వలేదు, ఏ రాష్ట్రాల్లో కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఏపీలో కూడా ప్రిలిమ్స్కి మెయిన్స్కి వేరు వేరు హాల్ టికెట్లు ఇవ్వలేదు. ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఒకే హాల్ టికెట్ ఇవ్వడం జరుగుతుందని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. తర్వాత ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ ప్రారంభించడం జరిగింది. ఇక టీజీపీఎస్సీ మరియు ఇతర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు కూడా ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా ఎలాంటి ఎగ్జామ్ అయినా, అది చిన్న స్థాయి ఎగ్జామ్ అయినా పెద్ద స్థాయి ఎగ్జామ్ అయినా ప్రతి ఎగ్జామ్లో కూడా ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు, ఆ తర్వాత ఫైనల్ మార్క్స్ లిస్టు ఇవ్వడం జరుగుతుంది. సుప్రీంకోర్టు కూడా అనేక కేసుల్లో, ఇక్కడ ఎన్నో కేసులు ఉన్నాయి, బట్ my lord కొన్ని కేసులను మాత్రమే మీ ముందు పెట్టడం జరుగుతుంది. నోటిఫికేషన్లలోని నిబంధనలను ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదని సుప్రీంకోర్టు అనేక జడ్జిమెంట్లో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఈ గ్రూప్ 1కి సంబంధించిన నోటిఫికేషన్లోని రూల్స్ 15.2, 15.3 ప్రకారము ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు పబ్లిష్ లేదా డిస్ప్లే చేయాలని పేర్కొనుంది. కానీ నాకు ఒక్కదానికి పబ్లిష్ చేస్తే అది పబ్లిష్ చేసినట్టు కాదు. ఎందుకంటే వాళ్ళు ఏ టర్మినాలజీ ఉపయోగించినా పబ్లిష్ మీన్స్ పర్సనల్ పబ్లిష్ కాదు, అది అందరికీ అందరు అభ్యర్థులకు పబ్లిష్ చేస్తేనే అది పబ్లిష్ చేసినట్టు. నాకు ఒక్కదానికి పబ్లిష్ చేస్తే అది పబ్లిష్ చేసినట్టు కాదు, దానిని పబ్లిష్ చేసినట్టు అనబడదు. That means publish to all. కేవలం నా యొక్క లాగిన్ ద్వారా నా మార్కులు మాత్రమే తెలిస్తే సరిపోదు, అందరిలో నా పొజిషన్ ఏంటో తెలియాలి. ఒకవేళ నేను 7th class, 10th class, 12th class exam రాస్తే నేను టాపర్గా ఉంటే సరిపోతుంది. ఇతరుల మార్క్ ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమైనా 7th, 10th, 12th class చదివితే నేను టాపర్గా ఉంటే సరిపోతుంది, ఇతరుల మార్క్స్తో నాకు సంబంధం లేదు. కానీ this is a specific examination for conducted only for this is a specific examination for conducted only for a specific purpose of a getting a job అని ఎగ్జామ్ అనేది ప్రత్యేకంగా ఒక జాబ్ సెలెక్షన్ కోసం చేస్తున్నారు కాబట్టి ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉందని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. నేను ఈ ఎగ్జామ్ని నా ఐక్యూ తెలుసుకోవడానికి రాయలేదు, నేను మెరిట్లో ఉండి జాబ్ పొందడం కోసం రాశాను. అందువల్ల నా రిలేటివ్ మెరిట్ అనేది తెలుసుకోవడానికి పిఎంఎల్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఒకసారి పిఎంఎల్ ప్రకటించిన తర్వాత రీకౌంటింగ్ ముందు, రీకౌంటింగ్ తర్వాత నా మార్కులు, అదేవిధంగా మెయిన్స్ రాసిన అందరి మార్కులు including whoever charge sheeted అందరి మార్కులు తెలుసుకోవడానికి వీలుంటుంది. అనగా నా యొక్క మార్కులు మరియు మిగతా అందరి మార్కులు పెరిగాయా, అసలు తగ్గాయా, ఎవరెవరి మార్కులు పెరిగాయి, ఎవరెవరి తగ్గాయి, ఎవరెవరి ర్యాంకులలో కింద తేడా వచ్చింది, ఎవరెవరి ర్యాంకులు ఏ విధంగా మారాయి, ఇవన్నీ అంశాలు తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. Group 1 is a combination of many services like deputy collector, DSP, MPDOs etcetera etcetera అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి, పిటిషనర్స్, రెస్పాండెంట్స్ అందరూ కూడా కాంపిటేటర్సే. వారిలో ఎవరికి కూడా ఇతరుల మార్కులు before counting, before recounting, after recounting ఎవరికి కూడా తెలియవు. ఏ పర్సన్ కూడా ఇతరుల యొక్క మార్కులు బిఫోర్ రీకౌంటింగ్ ఎన్ని ఉన్నాయి, ఆఫ్టర్ రీకౌంటింగ్ ఎన్ని మార్కులు ఉన్నాయి అనేది ఎలాంటి పరిస్థితుల్లో తెలియవు. ఎవరి మార్కులు రీకౌంటింగ్ తర్వాత పెరిగాయా తగ్గాయా అనేది తెలియదు. అందువల్ల పిఎంఎల్ పబ్లిష్ చేయకపోవడం అనేది the second blind thing అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిన సమయంలో మెయిన్స్కి క్వాలిఫై అయిన వారి లిస్ట్ ఇక్కడ ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చిన సమయంలో మెయిన్స్కు ఎవరెవరు క్వాలిఫై అయ్యారో వాళ్ళ లిస్టు ఒక ట్యాబ్లేషన్ ఫామ్లో ఇవ్వడం జరిగింది. దాదాపు 30,000కు పైగా అభ్యర్థుల యొక్క లిస్టు, హాల్ టికెట్ నంబర్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మెయిన్స్కి సపరేట్ హాల్ టికెట్ ఇవ్వడం వల్ల ప్రిలిమ్స్ రిజల్ట్లో ఉన్నవారు మెయిన్స్ లిస్ట్లో పలానా పలానా నెంబర్ పలానా వ్యక్తిదని ఐడెంటిఫై చేయడానికి వీలు లేకుండా పోయింది. అంటే మెయిన్స్ రాసే వాళ్ళు ఇగో ఇక్కడ ప్రిలిమ్స్ లిస్ట్, ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు పలానా నంబరు పలానా క్యాండిడేట్ది అని అభ్యర్థులు గుర్తించడానికి స్కోప్ లేకుండా పోయింది. ఎందుకు? మెయిన్స్ హాల్ టికెట్కు మెయిన్స్కు సపరేట్ హాల్ టికెట్ ఇవ్వడం వల్ల. పిఎంఎల్ ఇవ్వకపోవడం అనేది అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం అని కమిషన్ చెబుతోంది. దేశవ్యాప్తంగా ఎగ్జామ్ నిర్వహించేటువంటి యూపీఎస్సికి అవసరం లేనటువంటి కన్వీనియన్స్ కేవలం హైదరాబాద్ పరిధిలో నిర్వహించేటువంటి టీజీపీఎస్సికి ఎందుకు అవసరం వచ్చింది? ఒకవేళ అలా ఇచ్చినా కూడా, ఒకవేళ వాళ్ళు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా అదొక వెబ్ నోట్ ద్వారా కానీ లేదా నోటిఫికేషన్ ద్వారా కానీ అభ్యర్థులకు తెలియజేయాలి. కానీ అలాంటి ఎక్కడ కూడా తెలియచేయకపోవడము, మరి పిఎంఎల్ను పబ్లిష్ చేయకపోవడం వల్ల అది కమిషన్ నోటిఫికేషన్లోని నిబంధనలు 15.2, 15.3, 15.5లను తీవ్రంగా ఉల్లంఘించినట్టు జరిగిందని ఎక్స్ప్లెనేషన్, చాలా ఎలాబొరేట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవాల్యుయేషన్ గురించి ఎక్స్ప్లెనేషన్ ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, కమిషన్ నోటిఫికేషన్లో ఇంగ్లీష్ క్వాలిఫై కాని వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్కులు వారి ప్రకటించబడవని నోటిఫికేషన్లో చెప్పి, మరి జిఆర్ఎల్లో ఇంగ్లీష్ క్వాలిఫై కాని వారి మార్కులను కూడా ఇంట్రడ్యూస్ చేసింది. అంటే ఇంగ్లీష్ క్వాలిఫై కాని వారి మార్కులు కూడా జిఆర్ఎల్లో ఇంక్లూడ్ చేసిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మెయిన్స్కి హాజరైన ఫైనల్ ఫిగర్ 21,100 అని న్యాయస్థానానికి చెప్పి కౌంటర్ అఫిడవిట్లో 21,085 అని చెప్పారు. అంటే న్యాయస్థానానికి ఏమో 21,110 అని చెప్పి అఫిడవిట్లోనేమో 21,085 అని ఇవ్వడం జరిగింది. దీనిపైన ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ లేదు.
కౌంటర్ అఫిడవిట్లో అందరికీ కామన్ పేపర్స్ ఉంటాయి, అందువల్ల ఎలాంటి మోడరేషన్ ఉండదని కమిషన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. ఒకవేళ ఎవాల్యుయేషన్ ఇద్దరు ఎవాల్యుయేషన్కు అంటే డబుల్ ఎవాల్యుయేషన్ జరిపినప్పుడు ఒక స్ట్రిక్ట్ ఎగ్జామినర్ ఉంటాడు, లిబరల్ ఎగ్జామినర్ ఉంటే, ఒకరు స్ట్రిక్ట్ ఎగ్జామినర్ తక్కువ మార్కులు వేసి లిబరల్ ఎగ్జామినర్ ఎక్కువ మార్కులు ఇచ్చినప్పుడు వారి మధ్య ఏ విధమైనటువంటి ఆ రెండు మార్కుల మధ్య ఏ విధమైనటువంటి మోడరేషన్ చేశారో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదని చెప్పడం జరిగింది. ఒకవేళ వారు మోడరేషన్ ఫాలో అయినట్లయితే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అది మీడియంల మధ్య ఏ విధమైనటువంటి మోడరేషన్ చేశారని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ తెలుగు మీడియం అభ్యర్థులకు జరిగిన అన్యాయం పైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. 21,000 మందికి పైగా మెయిన్స్ రాయగా 8,000 మందికి పైగా తెలుగు మీడియంలో రాయడం జరిగింది. అనగా సుమారు రాసిన వారిలో దాదాపు సగం మంది తెలుగు మీడియంలో రాయగా మొత్తం సెలెక్ట్ అయిన వారిలో 563లో కేవలం 9.9% మాత్రమే తెలుగు మీడియం వారు ఉండడం చాలా తెలుగు మీడియం తీవ్రంగా అన్యాయం గురైందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అంటే 21,000 మంది 8,000 మంది అంటే దాదాపు సగం ఉండగా రిజల్ట్స్లో మాత్రం కేవలం 9% ఉండడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. కమిషన్ ప్రకారం తెలుగు మీడియంలో 18%, కమిషన్ ప్రకారము తెలుగు మీడియంలో 18%, ఇంగ్లీష్ మీడియంలో 30% రీకౌంటింగ్ కోసం అప్లై చేసుకోవడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ కమిషన్ చెప్తోంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగు మీడియం వారు 9% సెలెక్ట్ కావడం మాత్రం తీవ్ర అన్యాయం జరిగినట్టే అని పేర్కొనవచ్చని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం పేపర్లకు సంబంధించి ఒక క్వశ్చన్ చదివి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. జనాదరణ పొందిన సినిమాలు మరియు ఎలక్ట్రానిక్ మాధ్యమాలలో తెలంగాణ మాండలికాన్ని మరియు సంస్కృతిని కించపరుచుతూ ప్రజల మనోభావాలను, ఆత్మగౌరవాన్ని గాయపరచడం ఇతర అంశాలతో పాటు ఒక బలమైన కారణం వ్యాఖ్యానించండి. ఇది ఒక 10 మార్క్స్ క్వశ్చన్. ఈ ప్రశ్నకు ఇంగ్లీష్ మీడియంలో రాసిన అభ్యర్థికి 8 మార్క్స్ ఇవ్వడం జరిగింది. అదే సమాధానాన్ని తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థికి same marks, same points, same answer Telugu మీడియంలో రాస్తే ఆ అభ్యర్థికి కనీసం 7 మార్క్స్ లేదా 6 మార్క్స్ అయినా 6 మార్క్స్ అయినా వేయడం జరిగిందా? అసలు తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం మధ్య ఎలా మోడరేట్ చేయడం జరిగిందని మరి కమిషన్ క్వశ్చన్ చేయడం జరిగింది. మొత్తం 21,000 పైగా మెయిన్స్ రాసిన వారిలో 8,000కు పైగా అనగా దాదాపు సగం మంది తెలుగు మీడియంలో రాసినప్పుడు కమిషన్ సరైనటువంటి మోడరేషన్ చేసినట్లయితే కమిషన్ మరి సరైన మోడరేషన్ చేసినట్లయితే తెలుగు మీడియం అభ్యర్థులు 9% ఎట్లా ఉండేవాళ్ళు? ఖచ్చితమైనటువంటి ఎవాల్యుయేషన్ ప్రాసెస్ మరి సరైనటువంటి మోడరేషన్ ప్రక్రియ జరిగితే తెలుగు మీడియం వాళ్ళు 9% బదులు 30 to 45% ఉండేవారు.
పరిస్థితి ఇలా ఉండగా కమిషన్ సరైన మోడరేషన్ చేశామని ఏ విధంగా చెప్తోంది? అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం, ఉర్దూ మీడియంలకు సరైన కీ ఇచ్చామని ఏ విధంగా తనకు తాను మరి అంతా సరిగా సవ్యంగా జరిగిందని ఎలా చెప్పుకుంటుంది కమిషన్ అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక కమిషన్ ఇంతకుముందు మేము ఎలాంటి కీ ఇవ్వలేదని, ఎలాంటి బ్లూ ప్రింట్ ఉండదని చెప్పింది గతంలో సమ్మర్ వెకేషన్స్ ముందు తన యొక్క ఎక్స్ప్లెనేషన్లో. కానీ ఇప్పుడేమో మాట మార్చి మరి సీల్డ్ కవర్లో బ్లూ ప్రింట్ అదేవిధంగా కీ ఇచ్చామని చెబుతోంది. ఇక సేమ్ ఆన్సర్స్ రాసినప్పుడు ఇంగ్లీష్ మీడియం నుంచి 90%, తెలుగు మీడియం నుంచి 9% ఎలా సెలెక్ట్ అవుతారు? నా అంచనా ప్రకారం ప్రతి 10 మార్క్స్ క్వశ్చన్కి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థికి 8 మార్క్స్ పడితే తెలుగు మీడియం అభ్యర్థికి 2 లేదా 3 మార్క్స్ పడి ఉంటాయి. అందుకే తెలుగు మీడియం అభ్యర్థులకు ఇంత తక్కువ మార్క్స్, ఇంత తక్కువ సెలెక్షన్ రావడం జరిగిందని, this is mathematically impossible అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక కమిషన్ తెలంగాణ వెనుకబాటుతనము, తెలంగాణ తెలుగు కంటే ఆంధ్ర తెలుగు బాగా ఉంటుందని ఇక ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. తెలుగు మీడియం నుంచి అతి తక్కువ మంది సెలెక్ట్ కావడం ఎవాల్యుయేషన్లో తీవ్రమైనటువంటి తప్పులను సూచిస్తుంది. దీనివల్ల తెలుగు మీడియం అభ్యర్థులు తీవ్రాతి తీవ్రంగా మోసపోయారని చాలా గట్టిగా వాయిస్ తన యొక్క గంభీరమైనటువంటి వాయిస్తో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటీవల తన విదేశీ పర్యటనలో భాగంగా క్రింది స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. My lord, my country is mother of democracy. It has 2500 political parties and 22 official languages. Telugu మరియు హిందీ అఫీషియల్ లాంగ్వేజెస్గా 8వ షెడ్యూల్లో ఉన్నాయి. కానీ ఇంగ్లీష్ ఎక్కడ 8వ షెడ్యూల్లో లేదు. కానీ మనందరం మన యొక్క వాడుకంగా మన యొక్క దైనందిన చర్యల్లో సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఇలా ప్రతి చోట ఇంగ్లీష్నే మనం ఉపయోగిస్తున్నాము. ఇక మన రాష్ట్ర అధికార భాష కూడా తెలుగే. ఇలాంటి అధికార భాష అయినటువంటి తెలుగు క్రూరాతి క్రూరంగా అవమానించబడింది. ఈ విషయాన్ని కమిషన్ తన యొక్క అధికారిక డేటా ద్వారా అంగీకరించినట్టయింది. పైగా తెలుగు మీడియం స్కూల్స్కి వెళ్ళిన అభ్యర్థులు కొన్ని కారణాల వల్ల వెనుకబాటుతనానికి గురైనారని కమిషన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. అప్పుడు వెంటనే నిరంజన్ రెడ్డి గారు లేచి, నిరంజన్ రెడ్డి గారు తన యొక్క మధ్యలో జోక్యం చేసుకున్నాడు. కమిషన్, my lord, commission ఎప్పుడు కూడా అలా చెప్పలేదు. పిటిషనర్ కౌన్సిల్ కమిషనర్ వాదనలను తప్పుపడుతున్నారు. ఆ వాదన వేరే భిన్నమైనటువంటి సందర్భంలో చేయడం జరిగింది. పిటిషనర్ కౌన్సిల్ తమ యొక్క వాదనలను సరిగా అర్థం చేసుకోలేదు. వాళ్ళు అర్థం చేసుకోకున్నా పర్లేదు, కానీ గౌరవ న్యాయస్థానం అర్థం చేసుకుంటే చాలు అని తన యొక్క మధ్యలో జోక్యం చేసుకొని ఈ విధమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి కూర్చున్నాడు. తర్వాత మళ్ళీ రచనరెడ్డి కంటిన్యూ చేస్తూ, my lord, నోటిఫికేషన్లోని 12(1)(d) ప్రకారము ఇంగ్లీష్ క్వాలిఫై కాని మార్కులు వెల్లడించకూడదు. దీనికి విరుద్ధంగా 900 మెంబర్స్ పైగా ఇంగ్లీష్ క్వాలిఫై కాని అభ్యర్థుల వివరాలను, అభ్యర్థుల మార్కులను కూడా జిఆర్ఎల్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. తద్వారా నోటిఫికేషన్లోని 12(1)(d) అనేటువంటి రూల్ను మరోసారి ఉల్లంఘించి, గతంలో 15.2, 15.3, 15.5ని ఉల్లంఘించినారు. ఇక్కడ 12(1)(dని ఉల్లంఘించారు. ఇప్పటికీ 4 సార్లు ఉల్లంఘించినట్టయింది. ఇక కమిషన్ మోడరైజేషన్ ఎక్కడ కూడా ఫాలో కాలేదు. మోడరైజేషన్ ఫాలో అయిందని, ఇక మరి మోడరైజేషన్ ఫాలో కాకపోవడం వల్ల ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియానికి ఆ విధమైనటువంటి వేరియేషన్ రావడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు మధ్యలో జోక్యం చేసుకొని పిటిషనర్ల హాల్ టికెట్లు, ర్యాంకులు ఎక్కడ ఇచ్చారు, అసలు వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు మీరు? రచనారెడ్డి గారు మళ్ళీ ఇంప్లీడ్ పిటిషనర్లు చూడనట్టున్నారు, మేము ఆల్రెడీ అందరి హాల్ టికెట్స్, మార్క్స్ అన్నీ ప్రొడ్యూస్ చేశాం. మా యొక్క మార్కులు, hall ticket numbers, previous marks, etcetera etcetera మా యొక్క రిట్ అఫిడవిట్లో పేజీ నెంబర్ 275 to 358లో దాదాపు 100 పేజెస్లో పొందుపరచడం జరిగింది. ఇక సుప్రీంకోర్టుకు సంబంధించిన కేసుకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు అంటే పిటిషనర్స్ మన రెస్పాండెంట్ అడ్వకేట్స్, టీజీపీఎస్సీ అడ్వకేట్స్ ఏమంటున్నారంటే, మరి గతంలో సుప్రీంకోర్టు గ్రూప్ 1 సంబంధించిన స్టే ఇవ్వడానికి నిరాకరించింది. That means entire process అయిపోయేదాకా స్టే ఇవ్వకూడదని దాని మీనింగ్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు అక్టోబర్ 21న ఆ రోజే గ్రూప్ 1 ఎగ్జామ్స్ ప్రారంభమైనాయి. కావున ఈ ఆల్రెడీ అందరు ఎగ్జామినేషన్ సెంటర్స్ పోయి ఉంటారు కాబట్టి ఈ టైంలో మేము ఎలాంటి జోక్యం చేసుకోలేము అని చెప్పి స్టే ఇవ్వడానికి నిరాకరించింది. అంటే ఇది ఆ ఎగ్జామ్స్ జరగడం వరకే మాత్రమే వర్తిస్తుంది, అంతే తప్ప ఇక అలా ఈ జోక్యం చేసుకోవడానికి నిరాకరించిందని చెప్పి ఇక ఎక్కడా కూడా సెలక్షన్ ప్రాసెస్లో జోక్యం చేసుకోకూడదు అని అర్థం రాదు అది అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగా, ఇది ఆ ఎగ్జామ్ వరకే వర్తిస్తుంది అంతే తప్ప మొత్తం సెలక్షన్ ప్రక్రియకు వర్తించదని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్గా కన్క్లూషన్లో కమిషన్ ఎలాంటి కారణం లేకుండా ప్రిలిమ్స్ హాల్ టికెట్లను మార్చి మెయిన్స్కు వేరే హాల్ టికెట్లు ఇవ్వడం, మెయిన్స్ సీటింగ్ అరేంజ్మెంట్ ర్యాండమైజేషన్లో కేటాయించకపోవడం, ఫైనల్ అటెండెన్స్లో తేడాలు రావడం, ఆన్సర్ షీట్లను ర్యాండమైజేషన్ చేయకుండా బండిల్స్ చేయడం, పిఎంఎల్ని పబ్లిష్ చేయకపోవడం, నోటిఫికేషన్లోని నిబంధనలను ఉల్లంఘించడం, నిబంధనలను తారుమారు చేయడం, ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కొందరికి లబ్ధి చేకూరేలా ఉండడం వంటి అనేక కారణాల వల్ల ఈ ప్రక్రియ పైన, ఈ ఎంటైర్ ప్రాసెస్ పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ లేదా క్రిమినల్ ఎంక్వైరీ ఆదేశించగలరని నా ప్రార్థన అంటూ నెక్స్ట్ ఒక వెస్ట్ బెంగాల్కి సంబంధించిన కేసును ఉదాహరించడం జరిగింది. అప్పుడు నిరంజన్ రెడ్డి గారు మళ్ళీ జోక్యం చేసుకొని పిటిషనర్లు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను పేర్కొంటున్నారు. అలా జరిగింది, ఇలా జరిగిందని వాళ్ళు కేవలం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అంతే తప్ప వాటికి సంబంధించిన ప్రూఫ్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, మెటీరియల్ కానీ ఎక్కడ ప్రొడ్యూస్ చేయలేదు. ఇక అప్పుడు న్యాయమూర్తి గారు, నిరంజన్ రెడ్డి గారు మీరు ఇంకా ఏమైనా సబ్మిట్ చేస్తారా? అప్పుడు నిరంజన్ రెడ్డి గారు టుమారో కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాం my lord. మళ్ళీ రచనారెడ్డి గారు, కమిషన్ 2018 ఏపీ గ్రూప్ 1లో కూడా తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువగా సెలెక్ట్ అయ్యారు. సేమ్ యాజ్ యూజువల్గా తెలుగు మీడియం వారు ప్రతి నోటిఫికేషన్లో కూడా తక్కువగా సెలెక్ట్ అవుతున్నారని కమిషన్ చెప్తుంది. మరి 2018 గ్రూప్ 1లో తెలుగు మీడియం వాళ్ళ అభ్యర్థులు తక్కువగా సెలెక్ట్ అయ్యారని చెప్తుంది. కానీ అక్కడ హైకోర్టు మొదటి ఎవాల్యుయేషన్ను క్యాన్సిల్ చేయగా రెండవ ఎవాల్యుయేషన్ను ప్లంబర్స్, వెల్డర్స్ చేత దిద్దించడం జరిగింది. అలాంటి ఎవాల్యుయేషన్ ప్రక్రియలో తెలుగు మీడియం వారు తక్కువగా సెలెక్ట్ అయ్యారనే అంశాన్ని ప్రామాణికంగా తీసుకోకూడదు my lord. వారిపైన ఆ విధమైన అక్రమాలు జరిగాయి కాబట్టి ఆ టీజేపీ మన ఏపీపీఎస్సి సంబంధించిన ఉద్యోగ సిబ్బంది పైన ఉద్యోగ సిబ్బందిని అరెస్ట్ చేయడం, క్రిమినల్ ఎంక్వైరీకి అక్కడి ప్రభుత్వం చేపట్టిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత నిరంజన్ రెడ్డి గారు, my lord మేము 2014, 2016, 2022, 2018కి సంబంధించిన గ్రూప్ 1లో కూడా ఇదే మాదిరిగా తక్కువ సంఖ్యలో సెలెక్ట్ అయ్యారని డేటా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇక మళ్ళీ రచనారెడ్డి గారు 2018 గ్రూప్ 1కి సంబంధించిన ఎవాల్యుయేషన్లో జరిగిన అక్రమాలపై పేపర్ న్యూస్కి సంబంధించిన కటింగ్స్, ఆర్టికల్స్ మీకు ప్రొడ్యూస్ చేశాం my lord. ఇక న్యాయమూర్తి గారు ఇక ఆర్గ్యుమెంట్స్ అన్నీ అయిపోయినట్టేనా అని నవ్వుతూ, ఇక ఆల్ is over అని నవ్వుకుంటూ అడుగుతూ the matter is reserved అని పేర్కొనడం జరిగింది. ఇక అప్పుడు మళ్ళీ మరొక న్యాయవాది ఈ గ్రూప్ 1కి సంబంధించి మరొక పిటిషన్ ఉందని పేర్కొనగా, దేనికి సంబంధించిందంటే అది స్పోర్ట్స్ కోటాకు సంబంధించి, అంటే స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అంశం ఆల్రెడీ రిజర్వ్డ్, మళ్ళీ కొత్తగా వినేదేముందని చెప్పి ముగించడం జరిగింది. అంతటితో గ్రూప్ 1కి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ అన్నీ పూర్తయ్యి మరి తీర్పు జడ్జిమెంట్ అనేది రిజర్వ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి మనము ఇంత వర్క్ చేసి ఇంత డేటా అందిస్తున్నాం కాబట్టి సంక్షిప్తంగా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా జాబ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తున్నాం కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.